హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే రెడ్ కలర్ పూసలతో ఉన్న సరాలు, హారాలు ఇప్పుడైతే చాలా ట్రెండ్ అయిపోయినాయండి. చాలా పూసల హారాలు అన్ని రకాలు వచ్చాయి. ముందైతే పూసలతో కూడుకున్న హారాలంటే ముత్యాల పూసలు, లేదంటే పగడాలు, ఈ రెండు మాత్రమే ఉండేది, లేదంటే పచ్చ పూసల సరాలు. ఇవి కాకుండా ఇప్పుడైతే సూపర్గా వచ్చాయండి. క్రిస్టల్ బీడ్స్ అని ప్రతి ఒక్క కలరు ఉంది. మనకి ఎన్ని కలర్స్ కావాలన్నా దొరుకుతాయి. ఈ విధంగా అవైలబుల్గా ఉన్నందువల్ల ఎక్కువగా అందరూ కూడా ఈ పూసలతో ఉన్న సరాలు వేసుకుంటున్నారు. ఎందుకంటే పూసలతో వేసుకున్న సరాలు అయితే బాగా లాంగ్ పొడవుగా ఉంటాయి, అలాగే దప్పంగా ఉంటాయి. ఒక పెండెంట్ వేసుకున్నామంటే చాలు, అన్ని రకాల పూసలు కొనుక్కొని మనం ఒక్క పెండెంట్ని మన శారీస్లోకి కావాల్సిన మ్యాచ్ చేసుకోవచ్చు. మెడకి నిండుగా కూడా కనిపిస్తుంది. ఈ బంగారం రేట్లు పెరిగిపోతున్నందువల్ల చాలామంది బంగారం కొనలేని వాళ్ళు కూడాను ఇలా క్రిస్టల్ బీడ్స్తో ఉన్న బీడ్స్ హారాలు తీసుకొని అందులోకి చిన్న చిన్న పెండెంట్స్ తీసుకొని ఇలా సెట్ చేసుకున్నారంటే మనకైతే చాలా మంచి లుక్ వస్తుందండి. చాలా హెవీ లుక్ అయితే కనిపిస్తుంది. లైట్ వెయిట్గా ఉంటుంది, మనకి తక్కువ ఖర్చుతో అయిపోతుంది. కాబట్టి ఎవరు చూసినా ఎక్కువగా క్రిస్టల్ బీడ్స్ అని, ఇప్పుడు పూసల హారాలు అని వీటిపైన మొగ్గు చూపుకుంటూ ఎక్కువగా ఇలాంటి పూసల హారాల్లో తీసుకుంటున్నారు. నేను ఇలాంటి పూసల్లో ఈరోజు వీడియోలో మాత్రం రెడ్ కలర్ పూసలలో ఉన్న హారాలు, వాటికి ఉన్న పెండెంట్లు, దానిలో ఉన్న డిజైన్స్ ఎన్ని రకాలుగా మనము ఈ రెడ్ కలర్ పూసల హారాలను తీసుకోవచ్చు. రెడ్ కలర్ పూసల్లోని ఎన్నో డిజైన్లు ఉన్నాయి. ఆ డిజైన్లంతా నేను మంచి మంచి కలెక్షన్ అయితే కలెక్ట్ చేసి ఈ వీడియో రూపంలో మీకైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇదైతే మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉంది అనిపించినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోలో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని కావాల్సిందాన్ని మీరు చేయించుకోవచ్చు. నేను ఆల్రెడీ చాలా మోడల్స్ అయితే జ్యువెలరీ వీడియోస్లో రిలీజ్ చేశాను. 1000+ వీడియోస్ అయితే రిలీజ్ చేశాను. మనది గోల్డ్ జ్యువెలరీ ప్లేలిస్ట్ అని కూడా ఒకటి ఉంది మన ఛానల్లో. మీరు అది క్లిక్ చేశారంటే మీకు ఈ జ్యువెలరీ ఐడియాస్కి సంబంధించి మీకు ఏది కావాలన్నా కూడా ఆ వీడియోలో చూసుకోవచ్చు. ఈ వీడియో మీకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, అలాగే మీకు ఏ డిజైన్ నచ్చిందో కమెంట్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.